అక్షర శిల్పి రామోజీరావు మృతికి ఘన నివాళులర్పించిన టీడీపీ రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో శనివారం ఉదయం రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ చెరుకూరి రామోజీరావు మరణం తెలుగు రాష్ట్రాల ప్రజలకు తీరని లోటని, ఆయన వ్యక్తి కాదని శక్తని కొనియాడారు. రామోజీరావు ఒక భారతీయ వ్యాపారవేత్తని, ఈనాడు గ్రూపు సంస్థల అధినేతని, తెలుగు దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకుడని, ప్రధాన సంపాదకుడని, ప్రచురణకర్తని, Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వ్యాపార సంస్థల అధినేత రామోజీరావు స్థాపించిన రామోజీ గ్రూప్ ఆధీనంలో ప్రపంచంలోనే అతిపెద్ద cinema studio Ramoji film city ఉందని, 2016లో భారత ప్రభుత్వం అతనిని దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్తో సత్కరించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, మాజీ ఉప సర్పంచ్ సకలభక్తుల రామ్కుమార్, ప్రముఖ వ్యాపారవేత్త కోరాడ చిన్న గోవిందరావు, టీడీపీ కార్యకర్తలు మంగి రమణ, మెట్టా మోహన్, తంగుడు సునీల్, అనపాన శ్రీను, నీలంపేట లాడి రమేష్తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతి ఉన్నతిని కోరేటటువంటి వ్యక్తి మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు ఈ దినము పరవదించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. యావత్ జాతి ఈవేళ ఇచ్ఛాపరుడిని ఈవేళ దేశం కోల్పోయింది. అటువంటి మహనీయుడు పోవడం ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగు రాష్ట్ర ప్రజలకు చాలా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన మామూలు మనిషి కాదు, ఆయన ఒక శక్తి, ఆయన ఒక దిక్సూచి, మార్గదర్శకుడు. ఆయనకు ఆయనే సాటి. అన్ని రంగాల్లో కూడా, వ్యాపార, వాణిజ్య, రాజకీయ, సినీ రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా నిష్ణాతుడు. అతను లేని లోటు అనేది ఈ తెలుగు ప్రజలకి చాలా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి మహనీయుడు మళ్ళీ పుట్టాలంటే ఎంతో అరుదు. అటువంటి వ్యక్తులు పుట్టడం అనేది చాలా కష్టతరమైనటువంటి పని. ఆయన యువతకి దిక్సూచి, మేధావులకి దిక్సూచి, మేధావులకే మేధావి అంతటి వ్యక్తి ఈవేళ దేశ ప్రధాని మరియు చంద్రబాబు నాయుడు గారు, అనేక మంది ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ కూడా ఈవేళ శ్లాఘిస్తున్నారు అని అంటే అధికారులతో సహా అంతటి వ్యక్తి లేని లోటు అనేది ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీకి కూడా తీరని లోటు, తెలుగు ప్రజానీకానికి కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడాను మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ ఈనాడు రామోజీరావు గారు.